మా టీవీ సీరియల్లో ఏ సీరియల్ అయినా సరే అందులో ఉండే కపుల్స్కి చాలా చాలా క్రేజ్ ఉంటుంది. అంతేకాకుండా ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. అలా మనం చాలా జంటలను చూసాం. అందులో nuranjan bs గారు, వేద అలియాస్ debjani ఇద్దరు కాంబోలో సత్యభామ సీరియల్ ప్రజెంట్ కంటిన్యూ అవుతుంది. ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్తో సూపర్ సక్సెస్ సాధించిన వాళ్ళు వాళ్ళ కాంబోలో వాళ్ళు తిరిగి రావాలని ప్రజలు ఎంతో కోరుకుంటే మళ్ళీ సత్యభామ సీరియల్తో బిగ్ బాస్ అనంతరం సత్యభామ సీరియల్తో మన ముందుకు వచ్చారు. ప్రజెంట్ వాళ్ళిద్దరూ కూడా సత్యభామ సీరియల్తో మనల్ని అలరిస్తూనే ఉన్నారన్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఫ్యాన్ పేజెస్ వాళ్ళు నిన్న చాక్లెట్ డే సందర్భంగా చాక్లెట్ డేకి సంబంధించిన ఒక వీడియోని, వాళ్ళిద్దరు ఉన్నటువంటి ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్కి సంబంధించిన వీడియోని సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేశారు. ఒక టూ చాక్లెట్స్ nuranjan గారు తీసుకొచ్చి వేదాకి ఇస్తూ ఉండడం, thank you అంటూ సరదా వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఒక రొమాంటిక్ వీడియో అనేది సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. చాక్లెట్ డే సందర్భంగా nuranjan గారు వేద గారిని మనం ఆ వీడియో పిక్స్లో చూడొచ్చు. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.